Hi, welcome to SubhanGkworld. ఈరోజు మన టాపిక్ వచ్చేసి త్రిపుర. త్రిపుర రాష్ట్రం. త్రిపుర రాజధాని వచ్చేసి అగర్తల. అగర్తల. ఓకే, ఇక్కడ సీఎం వచ్చేసి మనకు మాణిక్ సాహా. త్రిపుర సీఎం మాణిక్ సాహా. సో గవర్నర్ వచ్చేసి ఇంద్రసేనారెడ్డి. గవర్నరు ఇంద్ర సేనారెడ్డి. ఇక ఎంపీ స్థానాలు 2 ఉంటాయి, రాజ్యసభ స్థానాలు 1, ఎమ్మెల్యే స్థానాలు 60. ఓకే, ఇక ఇది ఎప్పుడు ఏర్పడింది అంటే మనకు 1972 జనవరి 21న ఏర్పడిందమ్మా. ఈ రాష్ట్రము 1972 జనవరి 21 ఏర్పడింది. ఇక్కడ త్రిపుర చూడమ్మా, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దును పంచుకునే రాష్ట్రం ఏదంటే త్రిపుర. మూడు వైపులా ఒకే దేశంతో బౌండరీ, ఓకే, సో సరిపెట్టుకునే రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దును పంచుకునే రాష్ట్రం ఏదంటే, పంచుకునే రాష్ట్రము ఏది మనకు త్రిపుర. ఆ దేశం పేరు వచ్చేసి మనకు బంగ్లాదేశ్. ఆ దేశం ఏదంటే మూడు వైపులా ఉండేది ఏది? బంగ్లాదేశ్ అమ్మ. బంగ్లాదేశ్తో సరిహద్దులు పంచుకునేది బౌండరీ. ఓకే, త్రీ అంటే మూడు వైపులా. అయితే బంగ్లాదేశ్ యొక్క ఓల్డ్ నేమ్ ఏది? తూర్పు పాకిస్తాన్. What is the old name of the Bangladesh? It is East Pakistan. East Pakistan అంటారు మనకి. సో బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడింది అంటే 1971లో మనకు ఏర్పడింది మా. 1971 ఎక్కడి నుండి విడిపోయిందంటే పశ్చిమ బెంగాల్ నుండి విడిపోయింది. అయితే ఈ పశ్చిమ బెంగాల్ నుండి విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్ అనే ఒక కొత్త దేశం ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఎక్కువ నష్టపోయిన పంట ఏదంటే మనకు జనపనార పంట. జనుము లేదు, జనపనార. ఓకే, సో దీని యొక్క శాస్త్రం అనేది క్రొటలేరియా జన్సియా. సో జనుము అనేది చూసుకోండి ఒకటిసారి, జనుము. ఓకే, దీని యొక్క శాస్త్రనామం ఏంటంటే Crotalaria juncea. Yes, most lost crop in India after separation of the Bangladesh వచ్చేసి మనకు ఏంటంటే జనపనార అనేది జనుము. దీని యొక్క శాస్త్రము క్రోటలేరియా జన్సియా. ఈ జనపను ఏమంటామంటే golden fibre of the India అంటారు. దీన్ని ఏమంటాము? భారత బంగారు నార. Golden fibre of India, fibre of India అమ్మ. Okay, golden fibre of the India. Okay, చూసుకోండి, ఇది మనకు అప్పుడప్పుడు అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి. ఇది ఒక నార పంట, నార పంట. ఓకే, ఇంకా నెక్స్ట్ గోమతి దంబూర్ లేక్, కమలాసాగర్ లేకులు గల ఇక్కడ ఏమేమి ఉన్నాయి? గోమతి, దంబూర్ లేక్, కమలాసాగర్ లేకులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. గోమతి, దంబూర్ లేక్, కమలాసాగర్ లేకులు ఈ రాష్ట్రంలో ఉన్నాయమ్మా, త్రిపురలో ఉన్నాయి. సో ఇక్కడ విస్తీర్ణంలో మూడవ చిన్న రాష్ట్రం. మొదటిది విస్తీర్ణంలో చిన్న రాష్ట్రం ఏంటంటే మన గోవా. మూడవ చిన్న రాష్ట్రం ఇది. ఓకే, మూడవ చిన్న రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. త్రిపుర. ఓకే, అయితే చూడమ్మా, ఇక్కడ మనకు త్రిపుర ప్రత్యేకత ఏంటంటే కేరళ తర్వాత రబ్బర్ను ఎక్కువ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఇది. ఏంటి? కేరళ తర్వాత రబ్బర్ను ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. కేరళ తర్వాత రబ్బరు పంటను ఎక్కువ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. ఓకే, రబ్బర్ మా దీని యొక్క శాస్త్రనామము హీవియా బ్రెజిలెన్సిస్. ఏమంటాము? Hevea brasiliensis. Very very important అమ్మా. Rubber plant scientific name Hevea brasiliensis. Most rubber produced state Kerala. Second rubber produce state వచ్చేసి మనకు త్రిపుర. త్రిపుర. ఓకే, కాబట్టి ఇవి చూసుకోండి అమ్మా. మనకు అప్పుడప్పుడు అబ్రివేషన్ అడుగుతుంటాడు. ఎంఆర్ఎఫ్ టైర్లు. ఎంఆర్ఎఫ్ అబ్రివేషన్ అంటే Madras rubber factory. Madras rubber factory. Okay, so అప్పుడప్పుడు అడుగుతుంటాడు మా. ఎంఆర్ఎఫ్ టైర్లు అంటాం కదా, ఎంఆర్ఎఫ్ అంటే మద్రాస్ రబ్బర్ ఫ్యాక్టరీ అనేది గుర్తుపెట్టుకోండి. ఇక హైకోర్టు త్రిపుర హైకోర్టు మా. హైకోర్టు ఎక్కడుందంటే త్రిపురలో ఉంది. ఎక్కడ? అగర్తలలో ఉంది. అగర్తల ఉంది మా. ఓకే, ఇక అధికార భాషలు బెంగాలీ, బెంగాలీ, కోక్బొరో. బెంగాలీ తర్వాత కోక్ బొరోక్ భాషలు ఉన్నాయమ్మా. ఇక్కడ భాషలు వచ్చేసి బెంగాలీ భాష మోస్ట్గా. ఓకే, కాబట్టి చూసుకోండి మా. గోమతి, దంబూర్ లేకులు, కమలాసాగర్ లేకులు మూడవ చిన్న రాష్ట్రం. కేరళ తర్వాత రబ్బర్ను ఉత్పత్తి చేసే రాష్ట్రం ఇది. ఓకే, సో ఎంఆర్ఎఫ్ అంటే దీని యొక్క అబ్రివేషన్. కాబట్టి చిన్న రాష్ట్రం కాబట్టి మేబీ అడగడానికి ఈ పాయింట్ ఎక్కువసార్లు అడుగుతున్నాడు. ఏది? మూడు వైపులా ఒకే రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే ఏకైక రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. సో ఇలాంటి క్వశ్చన్ ఏమన్నా ఉందంటే మూడు సముద్రాల కలయికల రాష్ట్రం ఏదంటే మనకు తమిళనాడు. ఇది ఉన్నప్పుడు అది గుర్తుపెట్టుకోండి. అలా మూడు సముద్రాల కలయికల రాష్ట్రం ఏదంటే మనకు తమిళనాడు. సో అయితే మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దును పంచుకునే రాష్ట్రం ఏదంటే మనకు త్రిపుర. ఇలా కన్ఫ్యూజ్ అయ్యే పదాలు రెండు పక్క పక్కనే రాసుకోండి. ఓకే, సో చిన్న రాష్ట్రం కాబట్టి మీకు అడగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అడిగాడు, ప్రీవియస్ క్వశ్చన్ అయితే అడిగాడు కాబట్టి చూసుకోండి. Okay, thank you, all the best.